హాయ్ అందరికీ, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఇవాళ అయితే మీరు తమ్నేల్ అయితే చూసే ఉంటారు. నేనైతే మీ ముందుకు మళ్ళీ ఇంకో రెసిపీతో అయితే వచ్చాను. అదే అండి healthy curry rajma gravy curry అండి. సో రాజ్మాని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలి, 8 అవర్స్ మినిమం నానాలండి. సో నెక్స్ట్ డే కర్రీ చేసుకోవాలి. సో నేనైతే నానబెట్టుకొని ఇంకా కుక్కర్లో వేసుకోవడం అనండి. కుక్కర్లో వేసుకున్నాక కొంచెం సాల్ట్, కొంచెం ఆనియన్, కొంచెం కారం వేసుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతాయి, మంచిగా ఉడికిపోతుంది. ఎక్కువ పెట్టినా కొంచెం మెత్తగా అయిపోతుంది అన్నట్టు 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. హెల్త్కి కూడా మంచిది. ఇంకా చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే జీరా రైస్ అయితే చేశాను. కాంబినేషన్ ఒక నెక్స్ట్ లెవెల్ ఉండే. మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి రాజ్మా కర్రీ అయితే. ఇలా చేయండి, నేను చెప్పిన పద్ధతిలో ఈజీ అయిపోతుంది. మరి అంత రిస్క్, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 20 మినిట్స్ టైం అయితే పడుతుందండి. సో నా రాజ్మా ఉడికిందా లేదా అని అయితే నేనైతే చూస్తున్నాను. రాజ్మాను కుక్కర్లో తీసేసి సో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. సో ఇంకా పోపుకి వేసుకోవడమే. ఆనియన్ పేస్ట్ కొంచెం గరుకుగా అంటే ఒక్కలు ముక్కలు ఉండేటట్టే చూసుకోవాలి. పచ్చి ఆనియనే మిక్సీకి వేసుకోవాలి. ఇంకా టమాటాలు కూడా మిక్సీకి వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకొని కడాయిలో కొంచెం సాజీరా, ఇంకా చెక్క, ఇంకా బిర్యానీ ఆకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు అవన్నీ వేసుకొని ఇంకా టమాటో గ్రేవీ కూడా వేసేసుకోవాలి. అది ఇంకా మగ్గాలండి. నేనైతే నిన్న ఒక మిస్టేక్ అయితే చేశాను. మీరు ఎప్పుడైనా మిస్టేక్ అయితే చేసిరా నాకైతే చెప్పండి. సో నేనైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే రికార్డింగ్ చేసుకుని ఉండే. సో వీడియో ఎడిటింగ్ చేసుకున్నా, వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నా, అన్నీ ఇచ్చుకున్నా, గ్యాలరీకి డౌన్లోడ్ కావడం లేదు అని చూపిస్తే స్టోరేజ్ అని చెప్తుంది. సో వీడియోలన్నీ డిలీట్ చేసేసరికి నా రికార్డింగ్ చేసుకున్న వీడియో కూడా పోయిందండి. సో నాకైతే ఒక మిస్టేక్ అయ్యింది, అదొక్కటి మాత్రం ఇప్పుడే తెలిసింది వీడియో డిలీట్ అయిపోయినాక. కానీ చాలా బాధపడ్డానండి. మీరు ఎప్పుడైనా అలా చేసి ఉంటే, మీకు అలా జరిగి ఉంటే నాకైతే చెప్పండి. సో ఇంకా మగ్గిన తర్వాత రాజ్మాని వేసుకోవాలి. ఇంకా మనం ఉడకబెట్టుకున్న రాజ్మా ఉంది, అది వేసేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం మగ్గినాక మనం ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదా, రాజ్మాను ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి పారిపోయొద్దండి. అవి గ్రేవీలో వేసేసుకోవాలి వాటరు. సో అలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా కర్రీ అయిపోతుంది ఈజీగా. ఇంకా నేనైతే ఇలా చేసుకున్నాను. సో మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి మీ స్టైల్లో. జర సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ఒక లైక్ కొడితే మీకు ఏమైనా పోయేది ఉందా? ఏందక్క వాయిస్ మధ్యలో అలా వస్తుంది అనుకోకండి. మేమైతే మొన్న ఒక డిన్నర్కి అయితే వెళ్ళినాం. డిన్నర్కి వెళ్ళడం వల్ల అక్కడ నాకు ఏం ఫుడ్ పడలేదు. నెక్స్ట్ డే నుంచి నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. అందులో ఇంకా కొంచెం కారము, ఇంకా మన ఇంట్లో మసాలాలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ధనియాల పొడి ఒకటి వేస్తే సరిపోతుంది. ధనియాల పొడి ఇంకా అదొక్కటి వేస్తే ఇంకా పొయ్యి అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
రాజ్మా వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ రాజ్మాను కొంచెం మగ్గనియ్యాలి. కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా మగ్గిన తర్వాత, చూపిస్తున్నా కదా వీడియోలో, 5 మినిట్స్ అట్లా మగ్గిన తర్వాత ఇంకా మనం వాటర్ ఉన్నాయి కదా, ఉడకబెట్టిన వాటర్, కుక్కర్లో ఉడకబెట్టిన ఆ వాటర్, ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, ఇవి పారపోసుకోవద్దండి. సో ఇలా వాటర్ వేసి ఇంకా కొంచెం సేపు, అంటే ఒక 5 మినిట్స్, ఒక 10 మినిట్స్ అట్లా 10 మినిట్స్ కుక్ అవ్వాలి. కుక్ అవుతే కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇంకా మీ ఇష్టం ఉంటే జీలకర్ర మెంతుల పొడి అలాంటిది ఆప్షనల్ అది మీ ఇష్టం అండి. సో అది వేసేసుకుంటే ఎంతో రుచికరమైన రాజ్మా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా చపాతీల మీదకి, పరోటాల మీదకి అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ నుంచి సపోర్ట్ వస్తే నేను ఇంకా ఇలాంటి కుకింగ్ వీడియోస్ ఎన్నో చాలా చాలా వీడియోస్ అయితే పెడతాను. ఇంకా లాస్ట్లో ఇవి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నేను కూడా నా లైఫ్లో ఫస్టే చేసిన రాజ్మా. ఇంకా మా ఇంట్లో కాంబినేషన్గా అయితే ఇంకా జీరా బఠానీ, గ్రీన్ బఠానీ ఉంటుంది కదా, అది వేసి రైస్ చేసిన. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. Thank you. ఇలా అయిపోయింది.